హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో కొన్ని మంచి మంచి టిప్స్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ టిప్స్ అన్నీ కూడా రెగ్యులర్ లైఫ్లో మనకి బాగా యూజ్ అవుతాయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చింది అంటే లైక్ చేసి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ టిప్ వచ్చేసి చాక్ పీసెస్ ఉంటాయి కదా, స్కూల్లో బోర్డు మీద రాసే చాక్ పీసెస్ని ఒక 2-3 తీసుకొని రోట్లో వేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఈ చాక్ పీస్ పొడితో ఏం చేస్తారు అనుకోవద్దు, ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా, లేడీస్కి మంచిగా యూజ్ అవుతుంది ఈ టిప్పు. ఇలా చాక్ పీస్ పౌడర్ని సింకులు ఉంటాయి కదా కిచెన్లో, స్టీల్ సింకులు కావచ్చు, ఇలా గ్రానైట్వి కావచ్చు, మనం ఎంత నీట్గా సోప్తో కానీ లిక్విడ్స్తో కానీ క్లీన్ చేసినా సరే కొన్నిసార్లు సింకులు అనేవి జిడ్డు జిడ్డుగా ఉంటాయి. ఇంకా స్టీల్ సింకులు అయితే వాటర్ వల్ల గారలాగా పట్టేస్తాయి అన్నమాట కొన్ని వాటర్కి. అలాంటి గార కూడా ఈ చాక్ పీస్ పౌడర్ వల్ల నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి, సింక్లో ఇలా చాక్ పీస్ పౌడర్ని కొంచెం ఇలా చల్లి స్క్రబ్బర్ తోటి నీట్గా రుద్దాలన్నమాట. రుద్దేసి వాటర్తో క్లీన్ చేసామంటే నీట్గా క్లీన్ అయిపోతాయి, తలతల మెరిసిపోతాయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, పిల్లలైతే దానిమ్మ గింజలు తినడానికి చాలా మారం చేసేస్తూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళకి అంతగా నచ్చదనమాట. ఆ గింజల్ని నమిలి మింగి మళ్ళీ ఆ పిప్పంతా ఊసేయాలి కదా, అలా పిల్లలకి అస్సలు నచ్చదనమాట. ఇంకా జ్యూస్ చేసి ఇవ్వమంటారు. మనం జ్యూసర్లో కానీ మిక్సీ జార్లో కానీ జ్యూస్ చేసిస్తే అది ఇంకా బరక బరకగా ఉంటుంది. అలా కూడా పిల్లలకి నచ్చదనమాట కొంతమంది పిల్లలకి. అలాంటప్పుడు పిల్లల కోసం దానిమ్మ జ్యూస్ని ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేపించుకొని తాగేస్తారనమాట. సో ఇలా కింద ఒక గిన్నె పెట్టేసి పైన నెట్ జాలి పెట్టాలన్నమాట. దానిమ్మ గింజల్ని స్ట్రైనర్లో వేసి గ్లాస్ కానీ కూర గిన్నె కానీ చిన్నది తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే జ్యూస్ మొత్తం గిన్నెలోకి వచ్చేస్తుందండి. విత్తనాలన్నీ కూడా పైనే ఉండిపోతాయి. ఇలా జ్యూస్ అనేది క్లియర్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా కనుక మనము పిల్లలకి జ్యూస్ చేసి ఇచ్చినట్లయితే ఒక్క చుక్క కూడా మిగలకుండా తాగేస్తారండి. విత్తనాలు చూడండి సపరేట్ అయిపోయాయి కదా, జ్యూస్ అంతా కూడా ఇలా గిన్నెలోకి వచ్చేస్తుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. దీనికి టైం కూడా పట్టదండి, రెండే రెండు నిమిషాల్లో దానిమ్మ గింజల నుంచి జ్యూస్ అయితే చేసి పిల్లలకి ఇవ్వచ్చు. చూడండి ఎంత క్లియర్గా జ్యూస్ వచ్చేసిందో. మా ఇంట్లో అయితే మా పాప ఇలాగే ట్రై చేసుకుంటుందండి, ఇలా చేసుకొని తాగేస్తుంది అనమాట. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది పిల్లల కోసం, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు మనము ఫ్రూట్స్ తెచ్చుకున్నా లేదంటే బిస్కెట్స్ తెచ్చుకున్నా ఇలాంటివి వస్తూ ఉంటాయన్నమాట. వీటిల్ని పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలాంటి బాక్స్ని ఒకటి తీసుకొని అడుగున ఇలా కల్లుప్పుని కాస్త వేయాలి. ఇలా వేసేసి చిన్నప్పుడు మన అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ ఎగ్స్ని ఉప్పు డబ్బాలో స్టోర్ చేసుకునేవాళ్ళు, మీకు గుర్తుందో లేదో, నాకైతే చాలా బాగా గుర్తుందండి. ఎందుకు అంటే ఎగ్స్ ఇలా ఉప్పులో కనుక పెట్టినట్లయితే అసలు పాడవు అనమాట, మురిగిపోవడం కానీ పాడవడం కానీ జరగదు. దానికోసమే పెద్దవాళ్ళు ఉప్పు డబ్బాలోనే డైరెక్ట్గా ఎగ్స్ని స్టోర్ చేసుకునేవాళ్ళు అనమాట.
ఇప్పుడు ఇలాంటి బాక్సులు దొరుకుతున్నాయి కాబట్టి అందులో అడుగున కాస్త కల్లుప్పును వేసి మనము షాప్ నుంచి ఎగ్స్ని తెచ్చుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకుండా ఇలా బాక్స్లో పెట్టేసి బయటే స్టోర్ చేసుకోవచ్చు. అసలు ఎగ్స్ అనేవి అస్సలు పాడవు అనమాట. టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోయినట్లయితే మార్కెట్ నుంచి కరివేపాకు తెచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటుందో కదా, చూడండి ఇక్కడ ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు. ఇలా మార్కెట్ నుంచి కరివేపాకును తెచ్చుకున్న తర్వాత మనం డైరెక్ట్గా ఇలా రెమ్మలు తీసి కవర్లోనో లేదంటే ప్లాస్టిక్ డబ్బాలోనో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే ఆకు అనేది త్వరగా పాడైపోతుందండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అనమాట. సో ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. కరివేపాకుని ఇలా రెమ్మలు తీసుకున్న తర్వాత రెమ్మల నుంచి ఆకుని సపరేట్ చేసుకోండి. మొత్తం ఆకుని ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదా, బిర్యానీ తెచ్చుకున్నప్పుడు కానీ లేదంటే దేనికైనా వస్తూ ఉంటాయి ఇలాంటి బాక్సులు. సో అలాంటి బాక్స్ను ఒకటి తీసుకొని అడుగున ఇలా టిష్యూ పేపర్ను ఒకటి పెట్టేసేయండి. టిష్యూ పేపర్ లేదు అనుకుంటే వైట్ పేపర్ అయినా పెట్టేసి కరివేపాకుని డబ్బాలో ఈ విధంగా మొత్తం కూడా పెట్టేసిన తర్వాత పైనుంచి కూడా ఒక టిష్యూ పేపర్ని ఈ విధంగా క్లోజ్ చేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే 1 మంత్ వరకు మీరు ఎలా అయితే కరివేపాకును ఎంత ఫ్రెష్గా పెట్టారో అంతే ఫ్రెష్గా ఉంటుందండి. ఎందుకు అంటే అడుగు నుంచి ఎలాంటి చెమ్మ రాదు, పైనుంచి కూడా ఎలాంటి చెమ్మ రాదు కాబట్టి కరివేపాకు చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే గోంగూరని మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు చూడండి ఇలా కాడలతో సహా వచ్చేస్తుంది అనమాట, వేరులతో సహా వచ్చేస్తుంది. గోంగూర కానీ కొత్తిమీర కానీ పుదీనా కానీ వేరులతో సహా వస్తాయన్నమాట. ఇలా మనం తెచ్చుకున్నప్పుడు కవర్లో ఇలా డైరెక్ట్గా పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినట్లయితే 2-3 రోజుల కంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండదు, ఆకంతా కూడా పాడైపోతుంది అనమాట, పాసిపోతుంది. అలా కాకుండా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, చాకు తీసుకొని ఆ వేర్ల వరకు కట్ చేసేయండి. వేర్లు కంటే కొంచెం పైన వరకు కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకుంటాము. ఇలా కట్ చేసుకుంటే మనకి ఆకు కూడా అంతగా వేస్ట్ అవ్వదండి. ఎందుకు అంటే వేర్లు పై భాగానంత ఆకు కూడా ఉండదన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఈ గోంగూరని ఇప్పుడు కవర్లో పెట్టేసి బాగా క్లోజ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో కనుక పెట్టి స్టోర్ చేసుకున్నామంటే 1 వీక్ వరకు మనం ఎలా అయితే ఎంత ఫ్రెష్గా పెట్టామో అంతే ఫ్రెష్గా ఉంటుందండి, అస్సలు పాడవదు. తప్పకుండా ఈ టిప్ని కూడా ట్రై చేయండి మీరు ఎప్పుడైనా గోంగూర మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు. ఇక్కడ నేను ఈ వీడియోలో చూపించే టిప్స్ అన్నీ కూడా మనీ సేవింగ్ టిప్సేనండి. మనము మార్కెట్ నుంచి తెచ్చుకున్నవి తెచ్చుకున్నట్టుగా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండవు అనమాట. మళ్ళీ మనం ఫ్రెష్గా తెచ్చుకోవాల్సి వస్తుంది, డబ్బులు వేస్టే కదండి. సో ఇలా స్టోర్ చేసుకోండి, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి, మన మనీ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇందాక టిప్లో కరివేపాకుని ఎలా స్టోర్ చేసుకోవాలో చూపించాను కదా. ఇప్పుడు ఈ కరివేపాకు రెమ్మలతోటి ఒక మంచి టిప్ని అయితే చెప్తున్నాను, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు కరివేపాకుని మొత్తాన్ని తీసుకున్న తర్వాత ఇలా రెమ్మలు మిగిలిపోతాయి కదా, వీటిల్ని పడేయకుండా మంచి యూస్ఫుల్ టిప్ అనమాట.
ఇలా రెమ్మలు మొత్తాన్ని తీసుకొని చాకుతో కానీ కత్తెరతో కానీ కట్ చేసుకోవాలి. అడుగు బాగాన కొంచెం
లావుగా ఉంటాయి కదా, అంతవరకు కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కత్తెరతోటైతే ఈజీగా కట్ అయిపోతుంది అనమాట.
ఇలా కట్ చేసుకోవాలి. మనం బయట నుంచి టూత్ పిక్స్ని మనీ పెట్టి మరీ కొనుక్కొని తెచ్చుకొని వాడుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలా కరివేపాకు రెమ్మలతోటి మనం ఇంట్లోనే టూత్ పిక్స్ని చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మొత్తం కూడా టూత్ పిక్స్ సైజు ఉంటాయి కదా, ఆ సైజులో కట్ చేసేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఇవి కరివేపాకు రెమ్మలు స్ట్రాంగ్గా ఉంటాయి కదా, మనం టూత్ పిక్స్గా యూస్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. మొత్తం రెమ్మలన్నింటినీ కూడా ఒకే టూత్ పిక్స్ సైజులో కట్ చేసుకుంటే మనకి టూత్ పిక్స్ రెడీ అయిపోతాయి. కరివేపాకు హెల్త్కి మంచిది కదండి, కరివేపాకు రెమ్మలు కూడా మంచిదన్నమాట. సో వీటిల్ని టూత్ పిక్స్గా చేసి మనం యూస్ చేసుకున్నట్లయితే మనకి పళ్ళకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి, పళ్ళు కూడా బాగుంటాయి అన్నమాట. సో ఇంట్లోనే ఇలా టూత్ పిక్స్ చేసుకొని వాడుకోండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటి అంటే, మనము బయట నుంచి వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్స్ కానీ తెచ్చుకున్నప్పుడు వాటిల్ని పడేయకుండా ఇలా రీయూజ్ చేసుకోండి. మంచి యూస్ఫుల్ టిప్ అండి ఇది కూడా. బాటిల్స్ని నేను చెప్పినట్టు చాకుతోటి చాకును కాల్చి పై భాగాన వరకు కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇందాక టిప్లో కరివేపాకు రెమ్మల నుంచి ఆకు వరకు సపరేట్ చేసుకొని ఎలా స్టోర్ చేసుకోవాలనేది చూపించాను కదా. ఇప్పుడు కరివేపాకుని రెమ్మలతో సహా ఇలా స్టోర్ చేసుకున్నా కానీ మనకి 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. కొంతమంది జాబ్ చేసే వాళ్ళకి అంత టైం ఉండదు కదా, వాళ్ళైతే ఇలా స్టోర్ చేసుకోవచ్చండి. కింద భాగంలో మనము కరివేపాకు రెమ్మలను పెట్టే బాటిలు కొంచెం చిన్నదిగా తీసుకోండి, పైన బాటిల్ కొంచెం పెద్దదిగా తీసుకుంటే చూడండి రెమ్మల్ని కింద బాటిల్లో పెట్టేసి పైన ఈ విధంగా బాటిల్తో క్లోజ్ చేసేయచ్చు. ఇలా మనము పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే కరివేపాకు 1 మంత్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనకు అవసరమైనప్పుడు ఒక్కొక్క రెమ్మని తీసుకొని వాడుకోవచ్చు. చూశారు కదా, ఈ వీడియోలో చూపించిన టిప్స్ మొత్తం కూడా ప్రతి ఒక్కరికి బాగా యూజ్ అయ్యే టిప్స్ అండి. ఈ టిప్స్ అన్నీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.